ఈ గులాబీ మొక్కను మా ఇంట్లో వేసి దాదాపు ఇరవై రెండేళ్ళు అయిందండి. ఎప్పుడు చూసినా బ్లూమింగ్ అనేది ఇలాగే ఉంటుందండి. ఫర్టిలైజర్స్ అని మొక్కలకి ఇస్తూ ఉంటానండి. అందుకే ఇంత మంచి రిజల్ట్స్ అనేది ఉంది. ఆ ఫర్టిలైజర్స్ ఏంటి, ఎలా ఇవ్వాలి అనేది ఇవాళ వీడియో. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. Video skip చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారండి.
మంది అడుగుతూ ఉంటారు, మీరు ఎలాంటి liquid fertilizer ఇస్తున్నారు, మీ garden లో ఎప్పుడు చూసినా రోసెస్ మందారాలు చాలా విపరీతంగా పూస్తూ ఉంటాయి అని అడుగుతూ ఉంటారు.
అలాగే మొక్కల్లో గ్రోత్ లేదు, ఇక ఎలా ఉన్న మొక్క అలాగే ఉంటుందని చాలా మంది ఫ్రెండ్స్ అయితే అడుగుతూ ఉండారండి. మనం ఇచ్చేటటువంటి organic fertilizers తోనే అండి ఇలా మనకు చక్కగా పూలు అనేది పూస్తాయండి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అంటే నవత అండి. టోటల్ ఆర్గానిక్ అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంది. నేను యూజ్ చేశాను, తప్పకుండా మీరు యూజ్ చేయండి. రిజల్ట్స్ అనేది మీరే స్వయంగా చూస్తారండి. ఇది విట్రో కంపెనీ వాళ్ళదండి. Total organic, hundred percent results ఉంటుందండి.
ఇలా నార్మల్ వాటర్ లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తూ ఉంటానండి.
సో ఇలా వాటర్ లో మనము కలిపేసి ఇలా మొక్కలకి ఇచ్చేయడమే. ఇది ఎటువంటి వాసన ఉండదు, ఎటువంటి కెమికల్ కాదండి, టోటల్ ఆర్గానిక్ అన్నమాట. ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ కేవలం పది రోజుల్లోనే చూస్తారండి. ఎటువంటి మొండి మొక్క అయినా పూలు పూయాల్సిందే. అలాగే పూత పిందె కూడా రాలిపోకుండా ఉంటుంది.
మనము టమోటాస్ కానీ వంకాయ ప్లాంట్స్ కానీ వేసుకున్నా కూడా మనకు గుత్తులు గుత్తులుగా అయితే మనకు వస్తూనే ఉంటాయండి. ఇది వంకాయ ప్లాంట్ చూడండి, నాకు ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే మనం పూత పిందె రాలిపోకుండా ఉండాలంటే ఇలాంటి liquid fertilizers ఇచ్చామనుకోండి, మనకి ఈ పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. వంకాయ సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో కదా. మనకి ఈ వంకాయ ప్లాంట్ మనకు పూత వచ్చినప్పుడు మనము సెల్ఫ్ పాలినేషన్ అనేది చేయాలి. చూడండి ఇలా అంటున్నాను కదా, ఇది సెల్ఫ్ పాలినేషన్ అన్నమాట. ఇలా పాలినేషన్ చేసామనుకోండి మనకి పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. టమోటాస్ చూసారు కదా, గుత్తులు గుత్తులుగా ఎలా కాపు వచ్చిందో. మనకి టమోటా మొక్కలు కూడా ఎక్కువగా మనం ఫీడ్ అనేది చేస్తూ ఉండాలండి. వీటికి ఎక్కువ బలం అనేది కావాలి. మనము పదహైదు రోజులకు ఒకసారి నార్మల్ గా మాగిన పశువుల ఎరువుని కానీ ఏదో ఒకటి కిచెన్ వేస్ట్ చేసిన కంపోస్ట్ కానీ ఇస్తూ ఇలాంటి liquid fertilizers కూడా ఇస్తూ ఉన్నాం అనుకోండి. కాయ చూడండి ఎంత హెల్తీగా ఉంది, సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది కదా. ఇలా రావడానికి మనం ఇలాంటి liquid fertilizers అంటే ఎరువుతో కంపోస్ట్ తో పాటు ఇలాంటి liquid fertilizers కూడా మనం ఇస్తూ ఉండాలి. ఇలాంటి మొక్క చూసారు కదండి ఎంత క్రాప్ వచ్చిందో కదా. అసలు నేను అన్ని ఆర్గానిక్ గానే యూజ్ చేస్తాను, కెమికల్స్ అనేది యూజ్ చేయనండి. అందుకే రిజల్ట్స్ అనేది ఇంత ఎక్కువగా ఉంది నా garden లో. ఫ్రెండ్స్, మనము ఈ liquid fertilizers ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మొక్కలకి ఇవ్వాలండి, ఎండ పొద్దున అయితే వద్దు.
సమయం లేని వాళ్ళకి, అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి చాలా బాగా యూస్ఫుల్ అండి. సో వాళ్ళకి సమయం ఉండదు. అలాగే ఆర్గానిక్ గా తయారు చేసుకోవాలంటే పక్కన ఉన్న వాళ్ళతో ఎన్నో రకాల సమస్యలు అయితే వస్తూ ఉంటాయండి, ముఖ్యంగా అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకి అన్నమాట.
ఇలా వాటర్ లో మనము కలిపేసి ఇలా మొక్కలకి ఇచ్చేయడమే. ఇది ఎటువంటి వాసన ఉండదు, ఎటువంటి కెమికల్ కాదండి, టోటల్ ఆర్గానిక్ అన్నమాట.
ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ కేవలం పది రోజుల్లోనే చూస్తారండి. ఎటువంటి మొండి మొక్క అయినా పూలు పూయాల్సిందే. అలాగే పూత పిందె కూడా రాలిపోకుండా ఉంటుంది.
రిజల్ట్స్ చూడండి, అసలు మొక్క మోయలేక కిందకి వాలిపోతుంది. చిన్న మొక్క అండి, ఇలా గుత్తులు గుత్తులుగా అసలు సీజన్ అని నాన్ సీజన్ అనే లేదు, ఎప్పుడైతే నాకు ఇలా ఫ్లవర్స్ అనేది వస్తూనే ఉంటాయి. మన మొక్కలకి ఇచ్చామనుకోండి ఇంత మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. అసలు ప్లాంట్స్ లో పెస్ట్ కూడా లేదు చూడండి, ప్లాంట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి కదా.
సో ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఒకసారి ఇచ్చి చూడండి, మీ garden లో రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు. ఒక లీటర్ వాటర్ కి ఫైవ్ ఎంఎల్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ చూసినట్లయితే నేను ఫైవ్ లీటర్స్ can లో వాటర్ అయితే వేసానండి. ఫైవ్ లీటర్స్ కాబట్టి ఆటోమేటిక్ గా నేను ట్వంటీ ఫైవ్ ఎంఎల్ యాడ్ చేశాను.
తర్వాత కర్రతో ఇలా బాగా వెనక్కి ముందుకి బాగా ఇలా కలపాలండి. డైల్యూట్ కావాలి కదా మరి. సో ఇలా బాగా వెనక్కి ముందుకి కలిపామనుకోండి, ఇది బాగా కలిసిపోతుంది వాటర్లో. ఆ తర్వాత మనము మొక్కలకి ఇవ్వడమే. ఇక్కడ ముఖ్యంగా గమనించుకోండి, కర్రతో మనము తిప్పకపోయామనుకోండి అది డైల్యూట్ కాదు, రిజల్ట్స్ అనేది మనం పొందలేం. సో బాగా కలిపిన తర్వాతే మొక్కలకి ఇవ్వండి.
మన మొక్కల్లో పూలు రావటం లేదు అనే వాళ్ళు, ఇక పువ్వులు అనేది చిన్న సైజులో వస్తున్నాయి, అలాగే మొగ్గలు రాలిపోతున్నాయి, ఇక ఆకులు అయితే పసుపు రంగులోకి మారిపోతున్నాయి, అలాగే పండ్ల సైజు పెద్దగా రావడం లేదు, వచ్చిన పూత పిందె రాలిపోతున్నాయి అనే వాళ్ళందరూ కూడా ఈ ఫర్టిలైజర్ ని ఉపయోగించండి. ఇక మీ సమస్యలన్నీ కూడా ఫటాఫట్. ఈ ఫ్లవరింగ్ బూస్టర్ గా చాలా బాగా యూజ్ ఉంటుందండి. ఆకులన్నీ ముచ్చిపోతా ఉంటాయి, ఎల్లో అయిపోయి కిందికి రాలిపోతూ ఉంటాయి, కొన్ని రకాల డిసీజెస్ అలా ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఇది మనము ఒక లీటర్ వాటర్ లో ఫైవ్ ఎంఎల్ యాడ్ చేసి ఇలా బాగా ఆకులు బాగా తడిచేటట్లు స్ప్రే చేసామనుకోండి, ఫ్లవరింగ్ బూస్టర్ గా బాగా మనకి పనిచేస్తుంది.
ఒక ఫర్టిలైజర్స్ ఒకటే ఇస్తే సరిపోదండోయ్, దాంతోపాటు ఎన్నో రకాల కేర్ అండ్ టిప్స్ ఫాలో అవుతూనే ఈ విధంగా మంచి రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చు. అది ఏంటంటే డైలీ మన మొక్కలకి కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఎండ అయితే ఖచ్చితంగా తగలాలండి. ఎండ తగులుతూనే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. దాంతోపాటు వాటరింగ్ అండి. వాటరింగ్ అనేది నేను మట్టి డ్రై అయినప్పుడే వాటర్ అయితే ఇస్తూ ఉంటానండి. ఓవర్ వాటరింగ్ ఇచ్చినా లెస్ వాటరింగ్ చేసినా కూడా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రూనింగ్ అండి. ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రూన్ అనేది మన మొక్కలు చేస్తూ ఉండాలండి. అప్పుడే మనకి కొత్త కొత్త స్టెమ్స్ కానీ చిగుర్లు కానీ వస్తాయండి. ఇలా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అవి ఎండిపోతాయి కదా,
కింద రెండు మూడు ఆకులు అంటే రెండు మూడు ఇంచెస్ వరకు కింద వరకు మనం ఇట్లా ట్రిమ్ చేసేయాలన్నమాట. ప్రూనింగ్ అనేది మొక్క సైజుని బట్టి చేయాలండి. మొక్క సైజు దాని ఏజ్ని బట్టి చేయాలండి. పెద్ద మొక్క ఉండి దాని ఏజ్ ఎక్కువగా ఉండి బ్రాంచెస్ ఎక్కువగా ఉంటే దానికి హార్డ్ ప్రూనింగ్ అనేది చేయాలి. ఇలా మొక్క చిన్నగా ఉండి ఏజ్ చిన్నగా అవుతే ఇట్లా టిప్స్ ప్రూనింగ్ మాత్రమే చేయాలి, హార్డ్ ప్రూనింగ్ అయితే అవసరం లేదు.
ఈ రకంగా తయారు చేసుకున్న తర్వాత మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. ఇది ఇచ్చిన తర్వాత మొక్కల్లో అనేది మనకి పదహైదు రోజుల తర్వాత మంచి రిజల్ట్స్ కనిపిస్తుందండి.
ఇప్పుడు మనము దీన్ని ఉపయోగించి మొక్కలకి ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, ఇక మొక్కలకి తిరిగే ఉండదన్నమాట. ఇక ఇది మనము చక్కగా ఉంది కదా, దీన్ని ఇలాగే ఇవ్వకూడదండి. ఏ ఫర్టిలైజర్ అయినా సరే
మనం ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు మట్టి అనేది చాలా లూజ్గా ఉండాలండి. లూజ్గా ఉన్నప్పుడే మనం ఈ వాటరింగ్ చేసినప్పుడు అది వేరు వ్యవస్థ వరకు వెళ్ళి అది పీల్చుకుంటుంది అనమాట. మట్టి గట్టిగా ఉన్నప్పుడు ఇచ్చామనుకోండి అది కిందికి బడబడ అనిపోయి వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఇచ్చే ముందు ప్రతి ఒక్కరూ మట్టి అనేది లూజ్గా ఉందా లేదా అని గమనించుకొని తప్పకుండా వాటరింగ్ అనేది చేయండి. ఎంతో కష్టపడి మనం ప్రిపేర్ చేసుకొని ఉంటాం కాబట్టి వాటిని వేస్ట్ చేయకూడదు.
ఫ్రెండ్స్, మనం ఈ ఫర్టిలైజర్స్ ఓన్లీ గులాబీ మొక్కలకే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూరల మొక్కలకి, అన్ని రకాల మన garden లో ఉన్న మొక్కలకి అన్నిటికీ ఇచ్చామనుకోండి రిజల్ట్స్ అనేది అంతే ఎక్కువగా ఉంటుందండి.
ఇందులో మొక్కలకి కావాల్సిన పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం అన్నీ ఉంటాయి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉండేదాని వల్ల మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే మనకు వస్తాయి. మనం ఇచ్చేటటువంటి ఇలాంటి ఫర్టిలైజర్స్ మొక్కలు చాలా సంతోషంగా తీసుకుంటాయండి. ఇమీడియట్ రిజల్ట్స్ కూడా మనకి కనిపిస్తాయి. ఎలాంటి liquid fertilizers ఇస్తున్నా కూడా ఒక వారం తర్వాత మనము గమనించినట్లయితే రిజల్ట్స్ అనేది చాలా చక్కగా మనకి కనిపిస్తాయి. ఇది అది అని కాదండి, మల్లె మొక్కలు కానీ, చామంతి మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, మందారాలు ఏది ఉంటే ఆ ప్లాంట్స్ అన్నిటికీ వచ్చండి. ఇది ఫ్లవరింగ్ బూస్టర్ గా బాగా యూజ్ అవుతుంది మన మొక్కలకి.
ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని ఆశిస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you happy gardening. Thank you.